మిత్రులందరికీ నమస్కారం. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఈరోజు మరి మనకు యూట్యూబ్ పేమెంట్ అనేది వచ్చిందండి. అయితే ఫ్రెండ్స్, మేము మిత్రులం జాకీర్, రాజేంద్ర అన్న, నేను ముగ్గురం కలిసి అన్నదాన కార్యక్రమం చేయించాలనుకున్నాం ఫ్రెండ్స్. అదేవిధంగా ఈరోజు మరి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందండి ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, ఈ యొక్క యూట్యూబ్ పేమెంట్ అనేది మీరు సపోర్ట్ చేయడం వల్ల ఈ యూట్యూబ్ పేమెంట్ అనేది మనకైతే రావడం జరిగిందండి. అందరికీ thank you so much. అలాగే ఈరోజు తాత నాయనమ్మ ముఖంలో ఆనందాన్ని అయితే చూసాం ఫ్రెండ్స్. అది మీ సపోర్ట్ ద్వారా అయితే సాధ్యమైంది. అందరికీ thank you so much. అలాగే వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. అమ్మ పెరుగుంది, పెరుగు తెచ్చిన, లడ్డూలు తెచ్చిన, లడ్డు ఇస్తాం మంచుకోటి అన్నం పెట్టుకుంటా. అమ్మ లడ్డు.
చల్లగా బతుకుంది.
ఎందుకు మంచిదమ్మా. రాజేంద్ర అన్న కొంచెం లేట్ వచ్చిర్రు.
చాలు.
ప్రశాంతంగా తినమ్మా, ఏం గొడవ పెట్టుకోకూడదు, ప్రశాంతంగా తినుర్రి.
కొంచెం మంది.
మీరు ప్రశాంతంగా తింటేనే నాకు కూడా మంచిగా అనిపిస్తుంది. అమ్మా ఎలా ఉన్నాయి వంటలు, బాగున్నాయా?
బాగున్నాయి.
ఓకేనా?
ఓకే.
ఓకేనమ్మా, వంటలు బాగున్నాయా?
ఓకే, బాగున్నాయి.
మీరు సంతోషంగా ఉంటేనే మాకు కూడా సంతోషం, ఈ తృప్తి ఉంటుంది, అన్నం పెట్టిన తృప్తి ఉంటుంది మాకు ఆడికి అట్లా.
బాగున్నాయి.
బాగున్నాయా? అదే మీకు మంచిగా ఉన్నాయమ్మా.
మంచిగా ఉన్నాయి నాయన.
ఎందుకంటే మీరు ఇచ్చే దీవాలు చాలు మాకు అంతే. మీకేమన్నా కావాలని అనుకుంటే మా నెంబర్ ఇస్తా, వంట వండించుకొచ్చి పెడతాం మేము.
సరే నాన్న, నీకు దేవుడు దీవించుగాక.
మీరు ఎప్పుడు సంతోషంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలమ్మా. ఆరోగ్యం జాగ్రత్త అమ్మా, సరేనా? ఓకేనా? సరే అమ్మా.
కొడుకు మా కొడుకులు బిడ్డలు ఉన్నాయి కానీ మమ్మల్ని అంతలేరు. మీరే కొడుకులు, మీరే బిడ్డలు.
అందరికీ ఒక విన్నపం, మన కొంతమంది మిత్రులకు కోపం రావచ్చు, అయినా కానీ ఫ్రెండ్స్ ఇది తప్పనిసరిగా నేను చెప్పాల్సి వస్తుంది. అయితే ఈ సమాజంలో ఏం జరుగుతుంది వాళ్ళు ఎందుకు అంటున్నా అంటే, నవమాసాలు మోసి పెంచి మనం చూస్తే కొంచెం కూడా మీకు బాధ అనేది కనిపిస్తలేదా? బాధ కలగడం లేదు వాళ్ళకి కూడా. నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నవమాసాలు మోసి పెంచి తనకు చేతగాని తనంలో మళ్ళీ అందరూ కూడా రోడ్డు పైన ఇలా విడిచిపెట్టడం అనాథలుగా, ఇది కరెక్టేనా మీ అందరికీ? మిమ్మల్ని ఈ రోడ్డు మీద విడిచిపెట్టి పోయినందుకు నాకు ఎందుకంటే నాకు అమ్మ లేదు, నాకు ఆ బాధ అనేది కలుగుతుంది అట్లా. ఈ సమాజం ఎటుపోతుందో నాకు అర్థమవుతలేదు కాదా? మరి మీరు చిన్నప్పటి నుంచి వెళ్ళి చదివిపించి మొత్తము వాళ్ళ బాధ్యత అన్ని తీసుకొని మీరు కొంచెం ముసలి అయిన తర్వాత మిమ్మల్ని చీదరించి దూరం పెట్టుడు, ఇలా రోడ్ల పైన విసిరిపెట్టుడు. ఇప్పుడు ఈ యొక్క అనాథాశ్రమం లేకపోతే మనకు ఈ యొక్క ఇలాంటి లేకపోతే మనం ఎవరు చేస్తారమ్మా? రోడ్ల మీద తిరగడం మనం బతికేపు ఇది ఎంతవరకు కరెక్ట్? కొడుకులు కానీ ఈ కోడలు కానీ ఎవరైనా కానీ కొన్ని గుర్తించాలి. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు మీకు లేకపోతే మీరు లేరు. ఎప్పుడైనా గుర్తుంచుకోరి, మీ యొక్క డాడీ కానీ అమ్మ కానీ వాళ్ళు ముసలి అయిన తర్వాత కూడా మీరు మిమ్మల్ని చిన్నప్పటి నుంచి ఏ విధంగా చూసుకున్నారో ఆ విధంగానే మీరు కూడా చూసుకోవాలి. అది మీ బాధ్యత. వాళ్ళు పెంచకపోతే మీరు ఇంత పెద్దగా అయి ఉండేవారు కాదు, మీ యొక్క ఈ స్థాయికి ఎదిగేవారు కాదు. ఇలాగ మీరు వీళ్ళని రోడ్లపై అనాథలుగా విడిచిపెట్టద్దు, అది కరెక్ట్ కదండి. ఎందుకంటే నాకు అమ్మ లేదు, నాకు ఆ బాధ అనిపిస్తుంది. ఈరోజు ఈ వీడియో తీయడం కారణం ఏంటంటే ఎట్లమ్మా, ఎందుకంటే అందరూ ఉండి మిమ్మల్ని దూరం పెట్టడం ఎందుకమ్మా చెప్పు. నాకు అమ్మ లేదమ్మా, నాకు అమ్మ ఉంటే నేను ఎంత మంచిగా చూసుకుంటే తెలుసా. దేవుడు నాకు అమ్మ లేకుండా చేసిన ఆయన, కానీ ఇప్పుడు మీరు అమ్మలాగా నాకు అనిపించారు. ఇది ఈ కార్యక్రమం చేయడానికి గల మీరే అసలు, మీరు ఎవరైతే ఈ కార్యక్రమం చేశాను, నాకు యూట్యూబ్ నుంచి వెళ్ళి పేమెంట్ వచ్చింది, అది మీ సపోర్ట్ ద్వారా వచ్చింది. కానీ నాకు ఇక్కడ చూస్తే బాధ అనిపిస్తుంది. ఇలా ఎవరు కూడా మీ తల్లిదండ్రులు అందరినీ ప్రేమగా చూసుకోవాలని నేను కోరుకుంటున్నా. దయచేసి అందరు కూడా Friends, thank you so much అందరికీ.
సరే.
సో ఈరోజు ఈ సాయం చేస్తున్నానంటే అన్నదాన కార్యక్రమం అది మీ సపోర్ట్ ద్వారా అయితే సాధ్యమైందండి. ప్రతి ఒక్కరు మిత్రులు ఈ వీడియో షేర్ చేయాలని కోరుకుంటున్నా అందరికీ. ఫ్రెండ్స్, మీరు సపోర్ట్ చేయడం వల్ల ఈరోజు ఈ యొక్క తాత నాయనమ్మల ఆకలి అయితే తీర్చగలిగాం ఫ్రెండ్స్. ఇలాగే మరెన్నో అన్నదాన కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాను. దానికి మీ సపోర్ట్ ఎంతో అవసరం. మన ఛానల్కి సపోర్ట్ చేయండి. అలాగే ఎవరైనా దాతలు ఉంటే ముందుకొచ్చి ఈ యొక్క అడ్రస్కి సంప్రదించగలరు. శ్రీ గాయత్రి విశ్వకర్మ అనాథ వృద్ధుల ఆశ్రమం, వెల్ఫేర్ సొసైటీ, తారక రామనగర్, ధరూర్, జిల్లా జగిత్యాల్.